హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు pm Kisan పంతొమ్మిదో విడత కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది ఎప్పుడు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, ప్రభుత్వం రైతులకు ఏటా ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది. ఆ మొత్తాన్ని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద డీబీటీ పద్ధతి ద్వారా రైతుల ఖాతాలకు బదిలీ చేస్తారు. ప్రతి నాలుగు నెలల వ్యవధిలో మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం ఈ పథకంలో పద్దెనిమిది వాయిదాలు విడుదలయ్యాయి. ఇప్పుడు రైతులు తదుపరి విడత కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. చివరి విడత అంటే పద్దెనిమిదవ విడత అక్టోబర్లో విడుదలయ్యింది. అందువల్ల ఫిబ్రవరి నెలలోనే పంతొమ్మిదవ విడత పంతొమ్మిదవ తేదీన విడుదల కావచ్చని భావిస్తున్నారు. గత సంవత్సరం పదహారవ విడత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలైంది కాబట్టి పంతొమ్మిదవ విడత కూడా అదే తేదీన విడుదల కావచ్చని తెలుస్తుంది. అయితే అధికారికంగా ఇంకా ఎలాంటి సమాచారం వెల్లడి కానప్పటికీ పంతొమ్మిదవ విడత నాలుగు నెలల వ్యవధి ఫిబ్రవరిలో పూర్తవుతుంది. ప్రభుత్వ ఉద్యోగం లేని, ఆదాయ పన్ను చెల్లించని రైతులు మాత్రమే ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ పథకం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో వర్తిస్తుంది. నిబంధనల ప్రకారం గుంటూరులో ఒక సభ్యుడు మాత్రమే పథకం ప్రయోజనం పొందవచ్చు. ఇతర సభ్యులకు ఈ పథకం ప్రయోజనం అందించదు. ఇది కాకుండా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయని రైతులకు పీఎం కిసాన్ యోజన తదుపరి విడతను కూడా దక్కదు. మీరు అధికారిక వెబ్సైట్ను సందర్శించడం ద్వారా పీఎం కిసాన్ యోజనకు అర్హులా కాదా అని కూడా తనిఖీ చేయవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇంకా ఎవరైతే రైతులు పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించుకోలేదో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన వారికి మాత్రమే ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదవ తేదీన ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాలో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.